హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే బుధవారం వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే 6 o'clock లేసాను. లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి వచ్చేసరికి యాజ్ యూజువల్ 6:30 అయితే అయిపోయింది. నిన్న నైట్ అయితే హాలు, ఈ కిచెన్ పైన ఇంతవరకు సర్దుకున్నాను కదా, గ్యాస్ స్టవ్ ఇవి క్లీన్ చేసుకుని. సో వంటగది అయితే నీట్గా ఉన్నది ఇప్పుడు. ఇంకా క్విక్గా వంట అయితే స్టార్ట్ చేస్తున్నానండి. త్వరగా వంట పని పూర్తి చేసేసి ఈరోజు ఎడిట్ చేయాల్సిన షార్ట్స్ అయితే చాలా ఉండిపోయినాయి, వాటిని అయితే క్విక్గా ఎడిట్ చేసేసుకోవాలి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే నిన్న రాగి పిండి ఇడ్లీ అదే మినప్పిండి కలిపి రుబ్బాను కదండి. సో ఈరోజు రాగి ఇడ్లీలు అయితే వేస్తాను. దానికోసం చట్నీ అయితే చేసుకోవాలి. చట్నీ ఇప్పుడు పెట్టేస్తాను. వేరుశనగ గుళ్ళు కొబ్బరి కలిపి చట్నీ అయితే చేస్తాను. ఇంకా పిల్లలకు కొంచెం అన్నం వండేసి వంకాయ కూర అయితే వండుతాను. పిల్లల మట్టుకి వంకాయ ఫ్రై అయితే పెడతానండి. మొన్న అడిగింది షాను వంకాయ ఫ్రై కావాలని. ఇంకా మాకైతే ఎలాగో చేపల పులుసు అయితే ఉంది, అది అలా సరిపోతుంది. సో క్విక్గా వంట పని అయితే పూర్తి చేసేస్తానండి. టైం 6:30 అయిపోయింది. 7:30 కల్లా ఈ పనులన్నీ పూర్తయిపోవాలి అని అనుకుంటున్నాను.
ముందైతే నేను పిల్లలు తాగడం కోసం అయితే నీళ్లు పెడుతున్నానండి. ఒక పెద్ద గిన్నె నిండా నీళ్ళు అయితే పెట్టేస్తాను. సో ఇప్పుడు పిల్లలు లేవంగానే ఒక్కొక్క గ్లాసు వేడి నీళ్ళు తాగుతారు. తర్వాత వాళ్ళకి మిగిలిన నీళ్ళు వాటర్ బాటిల్స్లో అయితే నింపేస్తాను అనమాట. స్కూల్కి పట్టుకుని వెళ్తారు. ఇంకా మరొక బర్నర్ పైన అయితే బియ్యం కడిగేసి పెట్టేద్దాము అనేసి 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నానండి. ఇంక ఈ బియ్యాన్ని నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని తర్వాత వాటర్ పోసేసి దాన్ని కూడా అయితే స్టవ్ మీద పెట్టేస్తాను. నేను ఇలాగ బియ్యం డైరెక్ట్గా పెట్టేస్తాను కదా, చాలామంది నాకు కామెంట్స్లో చెప్తారండి బియ్యాన్ని నానబెట్టు భవాని అని అంటారండి. ఇవి బియ్యం నానబెట్టక్కర్లేదండి, నేను రేషన్ రైస్ కూడా మిక్స్ చేసుకుని పెడతాను కదా. సో అవి వెంటనే నానిపోయి ఇరిగిపోయినట్టు అయిపోతాయి. సో నేను నానబెట్టకుండా డైరెక్ట్గా 2 టైమ్స్ కడిగేసి దాన్ని అలాగే స్టవ్ మీద అయితే పెట్టేస్తాను అనమాట. ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే చాలా ప్రశాంతంగా అనుకున్నట్టుగానే టైంకి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నేను నైట్ వరకు ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదనమాట. నాకు చేయాలి అనిపించలేదు. ప్లస్ ఫోన్ కూడా అసలు స్పేస్ ఏమి ఉండట్లేదండి. ఎంత హార్డ్ డిస్క్ తీసుకుని హార్డ్ డిస్క్లో పెట్టినా కూడా అసలు ఖాళీ ఉండట్లేదు అనమాట ఫోను. బియ్యం అయితే కడిగి స్టవ్ మీద పెట్టేశానండి. నిన్న నైటే కౌంటర్ టాప్ అది క్లీన్ చేసుకున్నాను కదా, మళ్ళీ గంజి ఏమన్నా పొంగిందనుకో కింద నేలంతా పాడైపోతుంది అనేసి కింద అయితే ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటాను నేను. తర్వాత ఇదిగోండి ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి పాలు అవి తీసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే లెగిసారు. మార్నింగే టీ పెట్టు అని అడుగుతారండి. నేను ఎంత చెప్పినా మా హస్బెండ్ నా మాట వినట్లేదు. పొద్దున్నే టీ తాగొద్దు అన్నా కూడా ఆయన వినకుండా తాగుతారనమాట. ఇంకా మా వారైతే నాకు మార్నింగే 7 o'clock లోపల ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తారండి. నేనేమో త్వర త్వరగా వంట పని అయితే పూర్తి చేసుకుంటాను. ఇంకా సరే అయితే పిల్లల కోసం వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టాను కదండి, అవి ఎలాగో కాగిపోవచ్చినాయి. ఇంక ఈయనకి టీ పెడదాము అనేసి పాలు ప్యాకెట్ అయితే కట్ చేస్తున్నాను. నాకు ప్రతిరోజు వ్లాగ్ పెట్టడానికి లేకపోతే ప్రతిరోజు వ్లాగ్ షూట్ చేయడానికి ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఈ వ్లాగ్ ఇలా షూట్ చేసి ఎడిట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 28 మినిట్స్ అలా వస్తుంది కదా. ఈ 28 మినిట్స్ నేను మిమ్మల్ని ఎంగేజ్ చేయడానికి ఏదో ఒక టాపిక్ మాట్లాడాలి కదా. సో ఆ టాపిక్స్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయండి. నా మైండ్లో ఈరోజు ఇది మాట్లాడదాము, ఈ రోజు ఇది మాట్లాడదాము అని ఇలా ఉంటుంది. బట్ మీకు బోరింగ్గా అనిపిస్తుందా ఏమో అనేసి ఏవేవో ఆలోచనలతో నేను ఏం మాట్లాడతాంలే అన్నట్టు ఎడిటింగ్ను కూడా అశ్రద్ధ చేస్తూ వస్తున్నాను. సో మీరు చెప్పండి, ఇలాగా నా రొటీన్ మీరు చూస్తూ బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక వాయిస్ ఓవర్ వినడము మీకు ఇంట్రెస్టింగ్గానే ఉందా, లేకపోతే నా మాటలు మీకు బోరింగ్గా అనిపిస్తున్నాయి అన్నది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా పాపం చాలామంది సబ్స్క్రైబర్సు వాళ్ళ లైఫ్ స్టోరీస్ని నాకు పంపించారండి. అవి చెప్పాలి చెప్పాలి అనుకుంటున్నాను, కానీ ఏదో ఒకటి ఊరు వెళ్ళడము, అప్పుడు కంటెంట్ మళ్ళీ షిఫ్ట్ అయిపోవడము అలా అయితే జరుగుతుంది. ఇంకా రెగ్యులర్గా హైదరాబాద్లోనే ఉండిపోతాము అని అనుకున్నప్పుడు ఇంకా ఒక్కొక్కరి స్టోరీ మళ్ళీ నేను మళ్ళీ చదివి మీకైతే వీడియోలో అయితే చెప్పాలండి. ఇంక ఇదిగోండి, నేనైతే మా హస్బెండ్ కోసము పాలైతే కట్ చేసేసాను కదా, ఒక గ్లాసు పాలైతే తీసుకుని ఆయనకైతే నేను టీ పెడుతున్నాను. ఈరోజైతే నేను ఒక టాపిక్ కోసం అయితే చెప్తానండి. ఆడవాళ్ళకి స్ట్రాంగ్ పర్సనాలిటీ ఎలా వస్తుంది అన్న దాని గురించి చెప్తాను. మనలో చాలామంది అనుకుంటాము స్ట్రాంగ్ పర్సనాలిటీ అంటే అందరి ముందు గట్టిగా మాట్లాడాలి, ఎవరికి భయపడకూడదు, ఎప్పుడు కాన్ఫిడెంట్గా కనిపించాలి అని కదా. కానీ నిజం ఏంటంటే అండి, స్ట్రాంగ్ పర్సనాలిటీ అంటే గొంతు పెద్దగా ఉండడం కాదు, మనసు క్లియర్గా ఉండడం అనమాట. ఈ వీడియోలో ఆడవాళ్ళకి నిజంగా స్ట్రాంగ్ పర్సనాలిటీ ఎలా బిల్డ్ అవుతుందో చెప్తాను. ఇది యాటిట్యూడ్ గురించి కాదు, మన బ్యాలెన్స్ గురించి. వీడియోలో నేను చెప్పే ఏ విషయమైనా కూడా నన్ను నేను రిలేట్ చేసుకునే చెప్తానండి. నేను ఇన్ని టాపిక్స్ గురించి మాట్లాడుతున్నాను అని నేను అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ అని మీరు అనుకోవద్దు. నాలో చాలా వీక్నెసెస్ అయితే ఉంటాయి. నేను నా వీక్నెస్ని మీకు చెప్తాను, అలాగే నేను ఏ విషయంలో ఎలా ఉంటాను అన్నది కూడా మీకు నేను అన్నీ ఎగ్జాక్ట్గా చెప్తానండి. అయితే ఒక్కొక్కసారి మనసు కనిపిస్తుంది అనమాట, ఓకే నేను అలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే మంచిది కదా అనేసి అనిపిస్తుంది. అలా అనిపించినవి కూడా నేను మీతో చెప్తూ ఉంటానన్నమాట. సో ఈరోజైతే మనము మన ఆడవాళ్ళు స్ట్రాంగ్ పర్సనాలిటీని ఎలా డెవలప్ చేసుకోవచ్చు అన్నది చెప్తాను. ఇందులో నేను ఎంతవరకు ఉన్నాను అన్నది కూడా నన్ను నేను రిలేట్ చేసుకుని మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉండే ఆడవాళ్ళకి మొదట ఉండేది క్లారిటీ అనమాట. అంటే ప్రతి దానికి ఒక క్లారిటీ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఏం కావాలి, ఏమొద్దు, ఎక్కడ స్టాప్ చేయాలి, అలాగ అన్నీ వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. మన సమస్య ఏంటంటే మన పైన మనకే క్లారిటీ ఉండదండి. అందుకే ఒకసారి ఓకే అనేస్తాము, తర్వాత అయ్యో అనవసరంగా ఓకే అన్నానే అనకుండా ఉండాల్సింది కదా అనేసి మళ్ళీ మనం బాధపడుతూ ఉంటాం కదా. సో స్ట్రాంగ్ పర్సనాలిటీ మొదలయ్యేది నాకు ఇది ఓకే, నాకు ఇది ఓకే కాదు, నేను అలా చేయలేను, నేను అలా చేస్తే బాధపడతాను అని భయపడకుండా, ఎవరో ఏదో అనుకుంటారు అనేసి ఫీల్ అవ్వకుండా ముఖం మీద చెప్పడమే స్ట్రాంగ్ పర్సనాలిటీ అనమాట. అంటే అవతల వ్యక్తి బాధపడతారేమో, మనం నో చెప్తే బాగోదేమో, ఏమన్నా అనుకుంటారేమో అని వాళ్ళ వైపు నుంచి మనమే ముందు ఆలోచించేసుకుని మనకి కష్టమైనా మనకి ఇబ్బంది అయినా కూడా మనకి ఇష్టం లేకపోయినా పనికి ఓకే చెప్తాం చూసారా, అది కరెక్ట్ కాదు. స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. నాకు ఇది ఓకే, ఇది ఓకే కాదు అని వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు మొహమాట పడకుండా ఎస్ అయితే ఎస్ చెప్తారు, వాళ్ళకి ఇష్టం లేదు అంటే నో అనేసి చెప్పేస్తారంట. ఇదివరకు నేను చాలా మొహమాటంతో ఉండేదాన్నండి. నేనే కాదు, మా హస్బెండ్కి కూడా చాలా మొహమాటం అనమాట. ఎవరైనా డబ్బులు అప్పు అడిగినా, లేకపోతే ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగినా, ఆ టైంలో మా హస్బెండ్ చేసే సిచ్యువేషన్లో ఉన్నా లేకపోయినా ఫీల్ అవుతారేమో అని తన పనిని తాను పోస్ట్పోన్ చేసుకోవడము, లేకపోతే తన పనిని కంగారుగా పూర్తి చేసుకుని వాళ్ళకి హెల్ప్ చేయడానికో, లేకపోతే వాళ్ళు డబ్బులు అడిగారు కదా ఇవ్వకపోతే బాధపడతారేమో అని ఈయన ఎక్కడో లోన్లు తీసుకుని వాళ్ళకి అప్పులు ఇవ్వడము, ఈయన క్రెడిట్ కార్డ్స్ ఆయనకి ఇవ్వడము, అలాగా చేస్తూ ఉండేవారు అనమాట. సో నాలో కూడా ఈ మొహమాటం అయితే ఉంది, కానీ నేను ఎప్పుడు ఎవరికి డబ్బులు అప్పు పెట్టే విషయంలో చాలా దూరంగానే ఉంటాను. ఫస్ట్ ఏంటంటే స్టార్టింగ్లో నా చేతిలో రూపాయి కూడా ఉండేది కాదు. ఇప్పుడు ఉన్నా కూడా నేను అప్పుల జోలికైతే అసలు వెళ్ళనండి. నాకు అసలు అప్పు అన్నది చాలా భయం అనమాట. ఒకరి దగ్గర అప్పు చేయొద్దు, మనము అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వద్దు అన్న మనస్తత్వంలో నేను ఉంటాను. ఎందుకంటే అదొక కంగారు కింద అనిపిస్తుంది నాకు. సో ఇంకా నేను ఏ విషయంలో మొహమాటంగా ఉండేదాన్ని, ఎవరైనా ఏదైనా చెప్తున్నారనుకో అది నాకు వినడం ఇష్టం లేదు, వాళ్ళు చెప్పినట్టు నాకు చేయడం ఇష్టం లేదు. బట్ అయ్యో వాళ్ళు ఫీల్ అవుతారు కదా, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, భవానీని అడిగితే ఈ హెల్ప్ కూడా చేయలేకపోయింది అని అనుకుంటారేమో అనేసి నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు చెప్పే మాటలు వినేదాన్ని, వాళ్ళు అడిగినట్టు చేసేదాన్ని. బట్ అది నాకు హ్యాపీనెస్ని ఇస్తుందా అంటే లేదు. అయ్యో నేను చేయకుండా ఉండాల్సిందే, వాళ్ళకి ఇలా సమాధానం చెప్పుంటే బాగుండేది కదా అని తర్వాత చాలా గిల్ట్గా, చాలా చిరాగ్గా, నా మీద నాకే అసహ్యంగా అనిపించేది అనమాట. బట్ నేను ఎప్పుడైతే యూట్యూబ్లోకి వచ్చానో చాలా చాలా విషయాలైతే నాకు తెలుస్తున్నాయండి. ఓకే, ఈ సిచ్యువేషన్ని మనం ఇలా హ్యాండిల్ చేయొచ్చు, ఈ టైంలో మనం ఇలా మాట్లాడొచ్చు అని ఇలాగ నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. నేను అందుకే యూట్యూబ్ ఎప్పుడూ రుణపడిపోయి ఉంటానేమో అని అనిపిస్తుందండి. ఎందుకంటే నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఈ 3 ఇయర్స్లో నాలో నేను చాలా మార్పు అయితే చూసుకున్నాను. నాకు ప్రతి విషయం మీద ఒక క్లారిటీ వచ్చింది. ఇది నేను చేయగలను, ఇది చేయడం వల్ల నేను ఏమీ ఇబ్బంది పడను, నాకు బాధ లేదు, వీళ్ళకి ఈ పని చేయడంలో నాకు హ్యాపీనెస్ వస్తుంది అని అనుకున్న విషయాలు అయితే ఎవరైనా అడిగితే నేను క్లియర్గా చేస్తాను అని చెప్తాను. నాకు చెయ్యాలి అని లేదు అనుకోండి, నేను అసలు మొహమాట పడట్లేదు, సారీ ఇది నా వల్ల కాదు నేను చేయను అని మొహమాటం లేకుండా చెప్తున్నాను. ఈ చేంజ్ నాకు చాలా చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. సో ప్లీజ్ మీరు కూడా ఇలాంటి మనస్తత్వం మీకు ఉండి ఉంటే కనుక మార్చుకోండి. మీలో మార్పు వస్తే ఇతరులకి అది రూడ్ కింద, అమ్మో దీనికి చాలా పొగరు అని అనుకోవచ్చేమో. బట్ మనము వాళ్ళు అలా అనుకుంటున్నారని చేసాము అనుకోండి, వాళ్ళు అడిగిందల్లా మనకి పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. ఎవరో హ్యాపీనెస్గా ఉండడం కోసం మన హ్యాపీనెస్ని త్యాగం చేయాల్సిన అవసరం లేదు అనేసి అయితే మీకు చెప్తున్నాను. సో స్ట్రాంగ్ పర్సనాలిటీ అంటే అందరినీ హ్యాపీ చేయడం కాదండి, అడ్జస్ట్ అవ్వాలి, బాగుండాలి, వాళ్ళేమనుకుంటారో అనేసి ఆలోచించాల్సిన పని లేదు. నిజం ఏంటంటే నో చెప్పలేని ఆడవాళ్ళు తన ఐడెంటిటీని వాళ్ళే కోల్పోతారండి. స్ట్రాంగ్ ఉమెన్ కామ్గా నో చెప్తారు. నో చెప్పాను అనేసి మళ్ళీ ఆ గిల్ట్ని క్యారీ చేయరు. నో చెప్పడం ఏమి మనకి ఇది డిస్రెస్పెక్ట్ అయితే కాదు, ఇది మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనమే ప్రొటెక్ట్ చేసుకుంటున్నాము. ఇంకా ఈరోజైతే లంచ్లోకి నేను వంకాయ ఫ్రై పెడుతున్నానండి. ముందైతే నేను జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు లేదు ఈరోజు ఇంట్లోని, మినపప్పు అయితే వేగించుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అదే ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే వేపి ఇప్పుడు వంకాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళు అయితే వేసి ఉంచానండి. అవి మొత్తం నీళ్ళు అయితే పిండేసి వంకాయ ముక్కలను అయితే ఇందులో వేసుకుంటున్నాను. వంకాయ ఫ్రై అయితే చాలా త్వరగా అవుతుందండి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? నాకు వంకాయ ఫ్రై ఉన్నప్పుడు వంట త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ మనము నూనెలో మిక్స్ చేసేసి ఉప్పు కొంచెం పసుపు కూడా వేసుకుని మూత పెట్టేసామనుకో కొద్దిసేపటికి ఇది మగ్గిపోతుందండి. మధ్య మధ్యలో కదుపుకుని ఉంటే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా ఇదంతా ఉడికిపోయింది అనుకున్నాక ముందుగా వేపించుకున్న జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు వేసేసుకుంటే కూర రెడీ అయిపోతుంది అనమాట. స్ట్రాంగ్ పర్సనాలిటీ విషయంలో నేను ఒక విషయంలో అయితే చాలా క్లారిటీతో ఉంటాను. అంటే వాళ్ళు ఏదనుకుంటారో అనేసి నేను ఎస్ చెప్పడం అయితే చాలా వరకు తగ్గించేసానండి. అది నాలో వచ్చిన చేంజ్ అయితే నేను క్లియర్గా చూస్తున్నాను. బట్ నేను మారాల్సిన ఇంకొక పర్సనాలిటీ కూడా నాలో ఉంది. అప్పుడే నేను ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతానేమో అని అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, మనం ఎలా ఉంటాము? వెంటనే రియాక్ట్ అయిపోతాము లేదా ఎమోషనల్ అయిపోతాము. సమ్టైమ్స్ మన ఎమోషన్ని మన రియాక్షన్తో మిక్స్ చేసేసి అవతల వ్యక్తికి మనము రియాక్షన్ ఇచ్చేస్తామన్నమాట. అంటే ఏడుస్తూనే సమాధానం చెప్పేస్తూ ఉంటాం కదా. సో ఇది నాలో ఉన్న వీక్నెస్ అండి. నేను ఇది మార్చుకోవాలి. నేను ఎవరైనా నన్ను హర్ట్ చేశారనుకో, మెయిన్గా మన ఇంట్లో వాళ్ళు, మనకి కావాల్సిన వాళ్ళు ఏదైనా ఒక మాటని మనల్ని హర్ట్ చేశారనుకో, నేను వెంటనే చాలా బాధ వచ్చేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది. అలాగని నేను సైలెంట్గా ఊరుకుంటానా? ఊరుకోను. కోపము వచ్చేస్తుంది. కోపంలో నాకు అలా తిరగేయాలి అనిపిస్తుంది. తిరిగేసేటప్పుడు పోనీ స్ట్రాంగ్గా తిరిగేస్తానా? అలా ఉండను, ఏడుస్తూనే మాట్లాడేస్తాను అనమాట. ఇది మార్చుకోవాలి. నాకు ఆ ఏడుస్తూ మాట్లాడినంతసేపు ఆ బాధ వెళ్ళే వరకు ఏడవాలనిపించేస్తుంది, ఏడుస్తాను. ఫైటింగ్ చేయాలనిపిస్తుంది, గొడవ పడతాను. బట్ ఏడుస్తూ గొడవ పడతాను. తర్వాత చాలా చిరాగ్గా అనిపిస్తుందండి. గొడవ పడేదాన్ని స్ట్రాంగ్గా ఉండి గొడవ పడాలి కదా, చిరాగ్గా ఎక్కి ఎక్కి ఏడుస్తూ గొడవ పడ్డానేంటి అనేసి అనిపిస్తుంది అనమాట. ఇదైతే నేను చాలా మార్చుకోవాలండి. నాలాగే ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్స్లో అయితే చెప్పండి. మనం ఎదుర్కోవాలి, వాళ్ళతో మనం ఫైట్ చేయాలి అనుకున్నప్పుడు మనం మన మాట గట్టిగా రావాలి. కానీ ఏడుస్తా పీల గొంతుకేసుకుని ఇలా రియాక్ట్ అవుతున్నానేంటి? అసలు రియాక్ట్ అవ్వకుండా ఉంటే బెస్ట్ కదా, తర్వాత మాట్లాడొచ్చు కదా. నేను ఎందుకు అంత ఎమోషనల్గా వీక్ ఉన్నప్పుడు ఏడుస్తూ ఫైట్ ఎందుకు చేస్తాను అన్నది నాకే అర్థం కాదు. సో ఇప్పుడు నా వీక్నెస్ ఏంటంటే ఎమోషన్ ప్లస్ రియాక్షన్ రెండు కలిపేస్తాను అనమాట. కానీ స్ట్రాంగ్ ఉమెన్ అంటే అండి వాళ్ళు ఫీల్ అవుతారంట, కానీ డెసిషన్ కామ్గా తీసుకుంటారంట. ఇదే నా దగ్గర లేదు, ఇప్పుడు నేను ఇదే డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎమోషన్ కంట్రోల్ అంటే ఎమోషన్ సప్రెస్ చేయడం కాదండి, ఎమోషన్ మీద మనము కంట్రోల్ పెట్టుకోవడం అనమాట. నాకు ఏడుపు వస్తుంది, బట్ నేను ఆ ఏడుపును కంట్రోల్లో పెట్టుకుని వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఒకవేళ ఏడుపే వచ్చేస్తుంది, నేను సమాధానం చెప్పలేకపోతున్నాను అంటే ఆ సిచ్యువేషన్లో నేను కామ్గా ఉండి నా బాధ అంతా పోయిన తర్వాత సైలెంట్గా వాళ్ళ ముందు ఏడవకుండా సైలెంట్గా బాధని పక్కకు వెళ్ళి ఏడ్చి అప్పుడు నేను కామ్ అయ్యాను అనుకున్నప్పుడు సమాధానం అయితే చెప్పాలి. బట్ నేను రెండు కలిపేసి రెండు ఒకేసారి చేసేస్తున్నాను, ఇది చాలా తప్పు అనమాట. అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే మన ఏడుపు ఇతరులకి చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుందండి. ఓకే, నేను ఇలా ఒక మాట అనేసాను, ఇది బాగా ఏడిపించేసాను దీన్ని, ఇది బాగా ఏడ్చింది అని అనుకుంటారు. సో నేను ఎందుకనేసే నా ఎమోషన్ని వేరే పర్సన్కి ఎవరైతే హర్ట్ చేశారో వాళ్ళకి చూపించాలి అని అనుకోను. మీరు ఎప్పుడైనా రాగి ఇడ్లీలు వేసారా అండి? నేనైతే ఇది ఫస్ట్ టైం వేస్తున్నాను. అంతకుముందు ఎప్పుడో వేసానండి, అప్పుడు డిఫరెంట్గా వేసాను. చాలా రకాలు అటుకులు, బియ్యము, రాగులు, జొన్నలు ఇలా రకరకాల ఏవో యూట్యూబ్లో చూసి చేశాను. అప్పుడు బాగోలేదు, నచ్చలేదు అనేసి అప్పుడు మానేశాను అనమాట నేను. అయితే నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒకళ్ళు వీడియో పంపించారండి, రాగి ఇడ్లీ దోశ బ్యాటర్ నేను ఇలాగే ప్రిపేర్ చేసుకుంటానని ఒకళ్ళు ఇన్స్టాగ్రామ్లో వీడియో పెడితే అది నాకు మన సబ్స్క్రైబర్స్ పంపించారనమాట. సరే చాలా సింపుల్ ప్రాసెస్ అనేసి నేను మొదలుపెట్టానండి. ఏమీ లేదు, ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే 2 గ్లాసులు రాగులు అయితే తీసుకోవాలన్నమాట. సో అవి బాగా ఒక 8 అవర్స్ నానబెట్టుకున్నాక తర్వాత వాటిని మిక్సీ కానీ గ్రైండర్లో కానీ వేసుకుని పిండి కింద చేసుకుని ఓవర్ నైట్ ఫెర్మెంటేషన్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ డే అంతే ఇడ్లీ వేసేసుకోవాలి. ఇందులో వాళ్ళు బియ్యం కానీ లేకపోతే ఇడ్లీ రవ్వ కానీ ఏమీ కలపలేదండి. సో నేను వాళ్ళు ఎలా చేశారో అలాగే చేశాను. కానీ ఇడ్లీ అసలు పొంగట్లేదు, అతుక్కుపోయినట్టుగా అలా వస్తుందండి. మీరు ఎవరైనా రాగి మినుములతో ఇడ్లీలు వేశారా? ఇడ్లీలు వేస్తే మీరు చేసే ప్రాసెస్ ఏంటి అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను అలా ట్రై చేస్తాను. అది మీరు చెప్పే ప్రాసెస్ ట్రై చేయడానికి నాకు టైం పడుతుంది, ఎందుకంటే ఈరోజే నేను మళ్ళీ ఇడ్లీ పిండికి మినపప్పు అయితే నానబెట్టేశాను. ఈ వ్లాగ్ వచ్చేసరికి అది నానిపోయి ఉంటుంది కాబట్టి ఈసారి రుబ్బిన పిండి అయిపోయాక నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తానండి. సో మీరు రాగులతో ఇడ్లీ వేయడం ఎలా అన్నా చెప్పండి, ఎందుకంటే మా ఇంట్లో చాలా రాగులు ఉండిపోయినాయి. అసలే మా ఇంట్లో కిరాణాకి ఈ మధ్యలో పురుగు పట్టేస్తుంది. సో త్వరగా రాగులు అయితే అవగొట్టేయాలి అని అనుకుంటున్నాను నేను. ఇంకా కూర అయితే వండేసానండి. లంచ్ బాక్స్ కూడా పిల్లలిద్దరికీ ప్యాక్ అయితే చేసేసాను. ఇంకా పిల్లలిద్దరికీ ఇడ్లీ పెడుతున్నానండి. ఇడ్లీ అయితే మాత్రము రాగి ఎక్కువ వేసాను కదండి, తుక్కు తుక్కులాగా ఉంది. కానీ ఇడ్లీ టేస్ట్ అయితే బాగుంది, కానీ పెద్దగా మామూలు తెల్ల ఇడ్లీలు పొంగినంత బాగా అయితే పొంగలేదనమాట. ఇంకా నేను షాను మను కోసము బట్టలు అయితే కొన్నానండి ఫ్లిప్కార్ట్లోని. ఇవి నేను ఎందుకు కొన్నాను అంటే మా తోడుకోళ్ళు వాళ్ళ అమ్మాయి సెకండ్ టైం మెచ్యూర్ అయ్యారండి. ఆగస్ట్ అంటున్నానంటే ఫిబ్రవరి 8న తనది మెచ్యూర్ ఫంక్షన్ అయితే ఉందనమాట. సో పిల్లలిద్దరికీ పరికిణి జాకెట్లు వేసి వడ్డానం అది పెట్టి అందంగా రెడీ చేద్దాము అన్నట్టు పరికిణి జాకెట్ అయితే తీసుకున్నాను. అయితే ఈ 2 పరికిణి జాకెట్లు పిల్లలిద్దరికీ చాలా లూజ్ అయిపోయాయండి. నేను 7 to 8 years మనుకు పెట్టాను, కాకపోతే సైజు చాలా పెద్దది వచ్చేసింది. మనుకేమో 9 to 10 years పెట్టాను. షానుది కూడా బాగా లూజ్ అయితే ఉందనమాట. సో రెండు ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ అయితే పెట్టాను, వేరేవైతే తీసుకుంటాను.
నీళ్ళు వచ్చినాయా బాగా?
నీళ్ళేమి ఎక్కువ రాలేదు, కొంచెం వచ్చినాయి.
నీళ్ళు ఎక్కువ రాలేదా? నిజంగా కళ రాలేదా?
అది అసలు ముదిరిపోయిన తెచ్చేసారు ఈ రోజు అన్నీని.
రెండు ముదిరిపోయినా?
ఇదో మాదిరిగా పర్వాలేదు, అదైతే అసలు చాకే దిగట్లేదు.
రెండు తాగేశారా?
అది చాకు దిగట్లేదని చిల్లెట్టాను,
రెగ్యులర్గా ఇలా తీసేపోయారా?
రావట్లేదు.
నాన్నగారండి, నాన్నగారండి, గుండె త్వరగా తీయి. నాన్నగారండి,
ఇక్కడ లేవు ఇక్కడ.
నాన్నగారండి ఎలా ఫీల్ అవుతుందో కూతురు నాన్నగారు నాన్నగారు.
నాకేం ఫీలింగ్స్ ఏమి లేవులేవమ్మా.
నిజం చెప్పు,
నాకేముంటుంది, నాన్నగారంటే.
నాన్నగారు అయిపోయావు కదా.
స్పూన్తో తినేయండి చాలే.
మనమ్మా నాన్నగారికి thank you చెప్పమ్మా.
Thank you నాన్నగారు.
ఇక్కడ నుంచి మను నిన్ను నాన్నగారు నాన్నగారు అనే పిలుస్తుంది.
ఏ తినకు, కింద పడిపోయింది.
మీరు వెళ్ళిపోండి, నేను వంట చేసి ఉంచుతాను. పిల్లలిద్దరినీ కరాటేకి పంపించేశానండి. పంపించేసి నేను వంట పని అయితే పూర్తి చేసేసాను. ఈరోజు నేను అరటికాయ కూర అయితే వండాను నైట్ డిన్నర్లోకి. ఇంకా అవేమీ వీడియోస్ అయితే తీసుకోలేదనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఆరిపోయినాయండి. ఆ బట్టలన్నింటినీ అయితే నేను మడతలు పెడుతున్నాను. సో ఫైనల్గా స్ట్రాంగ్ పర్సనాలిటీ గురించి ఇంకొక రెండు విషయాలు అయితే చెప్తానండి. స్ట్రాంగ్ పర్సనాలిటీ డెవలప్ చేసుకోవాలనుకునే ఆడవాళ్ళు క్లియర్ బౌండరీస్ అయితే పెట్టుకోవాలి. అంటే టైం బౌండరీ పెట్టుకోవాలి, ఎమోషనల్ బౌండరీ పెట్టుకోవాలి, పర్సనల్ స్పేస్ బౌండరీ కూడా పెట్టుకోవాలి. అంటే ఇవన్నీ పెట్టుకుంటే మనం రూడ్ అయిపోతామా? లేదండి, మనం రూడ్ కాదు. కానీ అవైలబిలిటీ మనము ఎక్కువ ఇవ్వమన్నమాట. మన అవైలబిలిటీ ఇతరులకు తగ్గించామనుకోండి, మన వాల్యూ మనకి పెరుగుతుంది. అంటే చాలామంది మనకి ఎప్పుడు ఏమి ఫోన్ చేయరు, వాళ్ళకి ఏదైనా అవసరం వస్తేనే మనకి ఫోన్ చేస్తారండి. సో వాళ్ళు అలా అవసరం వచ్చిన ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు మనం అవైలబుల్గా ఉన్నట్టు వెంటనే ఫోన్ ఎత్తేసి వాళ్ళు అడిగింది చేసేసామనుకోండి, మన వాల్యూ తగ్గిపోతుందనమాట. సో ఎప్పుడు ఎవరికి టూ మచ్గా అవైలబుల్గా ఉండకండి. మీకంటూ మీరు బిజీ అయిపోండి, మీ లైఫ్లో ఏదైనా ఒకటి సాధించాలన్న గోల్ పెట్టుకోండి. అందరికీ తరచూ ఫోన్లు మీరే చేసి మాట్లాడడము, లేకపోతే వాళ్ళ అవసరానికి ఫోన్ చేసినప్పుడు మీరు ఎత్తేసి ఫోన్ మాట్లాడేసి వాళ్ళకి హెల్ప్లు చేసేయడము, ఇలాంటివి తగ్గించుకుంటే మనకి వాల్యూ అన్నది పెరుగుతుంది. ఈ విషయంలో నేనైతే చాలా అప్డేట్ అయిపోయాను. ఒక 2-3 ఇయర్స్ నుంచి నేను ఎవరికి అవైలబుల్గా ఉండట్లేదు. సో వ్లాగ్ ఎండ్ చేసేటప్పుడు ఫైనల్ క్లోజింగ్ మాటలండి. స్ట్రాంగ్ పర్సనాలిటీ అంటే మనము ఎవరిని డామినేట్ చేయడం కాదండి, మనమే మన లైఫ్ని లీడ్ చేయడం. మనము క్వైట్ అయినా కూడా స్ట్రాంగ్ అవ్వచ్చు, సాఫ్ట్గా ఉన్నా కూడా స్ట్రాంగ్ అవ్వచ్చు, మనము చాలా కైండ్ హార్ట్తో ఉన్నా కూడా స్ట్రాంగ్ అవ్వచ్చు. స్ట్రాంగ్ పర్సనాలిటీ అంటే మన మీద మనము రెస్పెక్ట్ ఉంచుకోవడము. So strong women is equal to clear mind plus calm words plus firm boundaries, అంతే. ఇందులో నేను కామ్ వర్డ్స్, ఎమోషన్స్ కంట్రోలు ఇవి రెండు చేంజ్ చేసుకుంటే నేను కూడా స్ట్రాంగ్ ఉమెన్ అవుతాను. మరి మీరు ఏ ఏ విషయాల్లో స్ట్రాంగ్ ఉన్నారు అన్నది కింద కామెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోవద్దు. సో ఇంకా పిల్లలిద్దరూ కరాటే నుంచి అయితే వచ్చేసారండి. తర్వాత మేము ఫ్రెష్ అయిపోయి ఇంకా వేడి వేడిగా అన్నం అయితే తినేసాము. 7:30 కల్లా మాది భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత గిన్నెలు అవి తోమేసుకుని 8 o'clock నుంచి 10 o'clock వరకు పిల్లలిద్దరినీ కాసేపు అయితే చదివించుకున్నాము. తర్వాత పడుకున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో. Bye bye.